Hi friends, welcome to Asif real estate property channel. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లాట్ విజయవాడ భవానీపురం దగ్గరలో అట్కిన్సన్ స్కూల్ ఉందండి. దాని పక్కన ఎస్పీ టూ వెంచర్ ఉంది. ఎస్పీ టూ వెంచర్కి పక్కనే ఉంటుందండి ఈ వెంచరు. ఇక్కడ మనకు వంద గజాల ఫ్లాట్ వచ్చింది. ఇరవై ఐదు వెడల్పు, ముప్పై ఆరు లోతు, ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ అండి. ఇదే అండి ఫ్లాట్. దీనికి ఎట్కిన్సన్ రోడ్ నుంచి దారి ఉంటుంది, ఇటు పంటకాలువ రోడ్డు వైపు నుంచి కూడా దారి ఉందండి. కరెంట్ లైన్ కూడా ఉందండి దగ్గరలోనే. చుట్టూతా అక్కడక్కడ గోడౌన్లు కూడా వేస్తున్నారు. ఇప్పుడు మనం చూడబోయే రోడ్డు ఇటు పంటకాలువ రోడ్డు నుంచి కలిసిద్దండి. మీరు వీడియోలో చూడొచ్చు. ఇక్కడ కరెంట్ లైన్ కూడా ఉందండి. ఏమైనా గోడౌన్లే కట్టుకోవాలంటే కట్టుకోవచ్చు. ఈ రోడ్డు పంటకాలువ రోడ్డుకి వెళ్ళిద్దండి. ఇది వంద గజాల ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ అండి. దీని కొలతలు వచ్చి ఇరవై ఐదు ముప్పై ఆరు, రేటు ఇరవై వేలు చెప్తున్నారు. మీకు నచ్చితే మాట్లాడవచ్చు. మీకు దీని గురించి ఇంకా పూర్తి వివరాలు కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా ఫోన్ నెంబర్కి కాల్ చేయగలరు. అలాగే మీరు స్థలాలు అమ్మదలిచిన కొనదలిచిన మమ్మల్ని సంప్రదించగలరు. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.